Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఈ సిరీస్ లో చాలా చిలిపి రోల్ కదా, చిలిపి క్యారెక్టర్.
చిలిపేం కాదు నా. ఏంటంటే ఒక పల్లెటూరు నుంచి సిటీ వచ్చి ఇక్కడ కల్చర్ని అడాప్ట్ అవ్వలేని ఒక అమాయకుడి క్యారెక్టర్ అది. చిలిపేం లేదు, అమ్మాయిలతోటి అంత చిలిపేం లేదు.
అమ్మాయిలతో అంటున్నా. ఓకే.
నన్ను అడిగితే ఇంకా శశి మాత్రం చిలిపి అంట. ఇందులో ఉత్తి అమాయకపు రోల్, అసలు ఏం జరుగుతుంది వీడి చుట్టూ.
సోనియాతో ఉంటావు పోనీ శిల్పిగా? సోనియాకు నీ పైన ఉన్న మెయిన్ కంప్లైంట్ ఏంటి?
చాలా ఉన్నాయి. అంటే యాంగర్, కోపం ఉంది మనకి, కనపడిన బయటికి.
నీకా అలా ఉండవే, కనిపించే బయటికి.
ఇప్పుడు బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టు అరుస్తా అంటే ఎవడు ఊరుకుంటాడు, లాగి పెట్టాడు పీకి పోరా పక్కకు అంటారు.
వైజాగ్ స్లాంగ్ వస్తుందిగా.
మన అనుకున్న వాళ్ళ దగ్గరే మన అన్ని ఎమోషన్స్ వస్తాయి బయటికి, లిమిట్లెస్ ఎమోషన్స్ వచ్చేస్తాయి. అటు బాధ కానివ్వచ్చు, ఏడుపు కానివ్వచ్చు, కోపం కానివ్వచ్చు. సో అలా నాకు మంచి కోపం ఉంది, నాకు ఇప్పుడు తగ్గింది, ఇప్పుడు చాలా మటుకు తగ్గిందనే చెప్పొచ్చు. అటు మా ఫాదర్ కూడా అవసరం ఆరా నీకు అది ఇది అని చెప్పటం, అంటే నాకు అనిపించింది నా కోపం వల్ల తను చాలా హర్ట్ అయిపోతుంది.
అచ్చా,
అంతే కదా, కోపం వల్ల ఎవరన్నా హర్ట్ అవుతారు కదా.
అవునవును అవునవును.
సో ఎందుకు ఇది, దీనివల్ల
చెప్పిందా?
దీనివల్ల ఏమన్నా అదొకటి అప్పుడప్పుడు చిన్న చిన్న అబద్ధాలు ఆడుతుంటా, అదొకటి తనకి నచ్చదు.
అదొకటేనా? అబద్ధం నాకు తెలుసుగా.
అంటే ఇదిగో ఈ టైంకి వచ్చేస్తానని చెప్పి కొంచెం లేట్ అవ్వటం కానివ్వచ్చు, ఇదిగో వచ్చేస్తున్నానని చెప్పడం కావచ్చు, ఈ చిన్న చిన్న అబద్ధాలు. అంటే లేదు, నేను బేసిక్గా ఏంటంటే ఒకప్పుడు చాలా స్ట్రిక్ట్ గా డైట్ కానీ ఇది కానీ నా ఫిట్నెస్ కానీ చాలా స్ట్రిక్ట్ గా చేసేవాడిని. ఈ మధ్య మరి కంఫర్ట్ జోన్ లోకి వెళ్ళిపోయినా ఏంటో తెలీదు, కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాను నా ఫిట్నెస్ ని. మళ్ళీ అర్థమైంది అరుణ్ కుమార్ కి ఫస్ట్ నాకు వచ్చిన ప్రాబ్లమే అది, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమే అది.
బాడీ లేజీ అయిపోతుంది.
నేను కొంచెం అంటే అది ఇంటర్న్ క్యారెక్టర్ అనమాట. ఆడిషన్ ఇచ్చినప్పుడు పర్ఫార్మెన్స్ బాగుంది కానీ మనోడు ఇంటర్న్ లా కనపట్లేదు, కొంచెం స్టౌట్ ఉన్నాడు అది ఇదన్న ప్రాబ్లం వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళకి టైం ఉందా, సరే నేను తగ్గేసి వస్తాను అని చెప్పి ఒక 1 మంత్లో 8 kilos తగ్గా సిరీస్ కోసం. అప్పుడు మళ్ళీ సీరియస్గా తీసుకున్నా, అది అయిపోయింది, అంతా అయిపోయింది. మళ్ళీ అదే కంటిన్యూ చేస్తుంటే ఈ పాటికి నేను అసలు ప్రాపర్
సిక్స్ ప్యాక్తో వచ్చేవాడు.
సిక్స్ ప్యాక్ కాదు కానీ ప్రాపర్ ఫిట్గా ఉండేవాడిని. ఇంకా అది అయిపోయిందన్న ఓకే అది అయిపోయింది కదా అన్న థింగ్ లోకి వెళ్ళిపోయినా ఏంటో తెలియదు, మళ్ళీ కొంచెం బద్దకిస్తున్నా. అంటే అదే మెయింటైన్ చేస్తున్నా కానీ బద్దకిస్తున్నా. ఈ పాటికి ఇంకా ఇంకొక 6 to 5 kilos తగ్గిపోవాలి.
అప్పుడప్పుడు తను తెలియకుండా ఈ చాక్లెట్ తినేయటం, ఐస్ క్రీమ్ తినేయటం.
హ్మ్.
అది ఈ రోజు వచ్చినప్పుడు ఒక లోపల ఎక్కడో ఐస్ క్రీమ్ కవర్ దాచితే అది దొరికింది. అది ఇదే సిగ్గుందా నీకు, ఇది నా దగ్గర దాచి తింటే ఏమొస్తుంది, ఇలాంటి చిన్న చిన్న పనులు తనకు నచ్చవు, మనం అది అవాయిడ్ చేసుకోవాలి.
<chuckles> ఓకే. ఎందుకు లేజినెస్ వస్తది నార్మల్‌గా నీకు? అంటే ఓ డబ్బులొస్తున్నాయి, షూటింగ్‌లున్నాయి.
కాదు కాదు కాదు, అది కాదు.
ఆ! ఆ!
బేసిక్గా ఏంటంటే నేను చాలా విపరీతమైన ఫుడీని.
అచ్చా!
దాన్ని అవాయిడ్ చేసి నన్ను నేను వర్కౌట్ చేసేస్తా, ఉండి కలిపి జిమ్కి వెళ్ళిపోవడం, ఫిజికల్ యాక్టివిటీ అన్నీ చేస్తా, కానీ ఇది కంట్రోల్ చేసుకోవాలి.
హ్మ్. హుహు. హ్మ్. టంగ్.
ఇది ఇలా వెళ్ళిపోతుంది నాకు, తింటాం.
ఆహా! నోరా? నోరా? ఆ!
సో అదొక్కటి నేను కంట్రోల్ చేసుకున్నానంటే బాగానే ఉంటుంది. అప్పుడప్పుడు ఏంటంటే చాలా స్ట్రిక్ట్ గా ఉంటాను, ఒక్కోసారి సైక్ అయిపోతుంటది బాడీ.
హుహు. హ్మ్.
ఆర్డర్ పెట్టు తినేద్దాం అని చెప్పి ఆర్డర్ పెట్టేస్తా, తినేస్తా, దాచేస్తా, సోనియాకి తెలియకూడదు మళ్ళీ తిడుతుంది కదా అని.
ఆ!
అలా తిన్నదే ఈ రోజు ఒక ఐస్ క్రీమ్ డబ్బా ఒకటి కింద ఎక్కడో మూల పడుంది, అది దొరికింది ఇప్పుడు రాకముందే.
ఆ! <chuckles> అయిందా?
అంటే అసలు ఎందుకు నీకు నువ్వే నువ్వు స్ట్రిక్ట్ గా ఉండకపోతే ఇంకా యూనివర్స్ నీకు ఎలా కోఆపరేట్ చేస్తుంది అని కొంచెం అనిపించి కరెక్టే కదా, ఇలాంటివి తనకు నచ్చవు.
ఆ! హ్మ్. సోనియా విషయంలో నీకు నచ్చంది ఏంటి సోనియాలో?
లేదు సోనియా అంటే నేను ఏదో బిస్కెట్ వేయట్లేదు ఏం వేయట్లేదు, తను 100% Perfect.
పర్ఫెక్ట్. Miss perfect.
అది తన విషయంలో నాకు నచ్చంది అంటూ ఏమీ లేదు, అంతా పర్ఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకటే ఏంటంటే ఈ మధ్య తనకు కూడా బద్ధకం వస్తుంది.
హ్మ్.
ఇంతకు ముందు మార్నింగ్ 6 o'clock లేచి జిమ్కి వెళ్ళిపోయేవాళ్ళం, ఇప్పుడు తను కూడా 9:30 10 అవుతుంది లేచేటప్పటికి.
హ్మ్. హ్మ్.
సో అదొకటి ఎందుకు తను నెగ్లెక్ట్ చేస్తుందని అనిపిస్తుంది అంతే. అదేముందో ఒక 2 రోజులు అలవాటు అయితే వచ్చేస్తుంది మళ్ళీ అది.
ఎందుకు సోనియా అలా చేస్తున్నావు?
<laughs> ఓకే ఓకే, ఏం లేదు, ఏం లేదు, అలారం పెట్టుకుంటాను రేపు.
నేను లాస్ట్ ఇంటర్వ్యూ కూడా అడిగాను. ఇప్పుడు కూడా మరి ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు?
లాస్ట్ ఇంటర్వ్యూ మనది అయ్యి 1.5 year అవుతుందా?
1.5 year, 2 years అయిపోతుంది కదా!
1.5 year, 2 years అవుతుందా?
హ్మ్.
అయితే ఇంకొక 3 years time ఉంటుంది శివ.
అవునా?
ఇంకొక 3 years అంటే ఇప్పుడిప్పుడే ఇంకా తను ప్రాజెక్ట్స్ తను బిజీగా ఉంది, నా ప్రాజెక్ట్స్ నేను బిజీ అవుతున్నాను.
హ్మ్.
సో అప్పుడే ఎందుకు అని మన మీద మనకు నమ్మకం ఉంది, ఇంట్లో వాళ్ళకి మన మీద నమ్మకం ఉంది.
హ్మ్.
సో
ఓకేనా పేరెంట్స్ అంతా ఓకేనా?
200%.
హ్మ్. హ్మ్.
మా అమ్మ నాన్న నాతో కన్నా తనతోటి ఎక్కువ మాట్లాడతారు.
<coughs> అవునా? కాదు, సోనియా కాకుండా వేరే అమ్మాయిని చూసినప్పుడు క్రష్ ఫీలింగ్ వచ్చిందా?
లేదు నిజం, ఇందులో అబద్ధం ఏముందంటే ఇంతకు ముందు సోనియాతో రిలేషన్లోకి రాకముందు, ఇగో ఇది మళ్ళీ మనసులో పెట్టుకోకు, తమన్నా భాటియా అంటే నాకు ఇష్టం ఎందుకో.
జోక్ చేయక. ఆ! హ్మ్. <chuckles> ఆ!
అది సోనియాకు కూడా తెలుసు, కన్వే చేశాను ఆ విషయం.
ఓకే.
ఇప్పటికీ ఏడిపిస్తా ఉంటది ఎందుకో ఏమో తెలీదు, రీజన్ ఏంటి అని అంటే తెలీదు మనకి, ఒక్కొక్కసారి చెప్పలేం కదా, ఇష్టం అన్నది ఒక పర్టికులర్ రీజన్ తోటి మనకి రాదు కదా.
హ్మ్. హ్మ్. ఆ! ఎలాగైనా రావచ్చు, తప్పేముంది? సోనియాకి వేరే హీరో అంటే ఇష్టం. ఏ హీరో?
లేదు ఎవరు లేరే, Pavan Sidhu Sonia favourite hero.
ఆహా! ఆ! అవును.
సో అలాగా అప్పుడు అలా జరిగింది. కానీ తర్వాత మళ్ళీ
మీ ఇద్దరు రిలేషన్స్ లో ఏమైనా కండిషన్స్ పెట్టిందా నీకు? యాక్చువల్లీ నేను ఇవన్నీ లాస్ట్ టైం మిస్ అయిపోయింది, ఇప్పుడు అడిగేస్తాను.
మంచిగా కండిషన్స్ అంటే ఇది చెయ్యొద్దు అది చెయ్యొద్దు అని కండిషన్స్ లేదు, కానీ ఒక కండిషన్ మాకు మేము పెట్టుకున్నాం. ఏంటి అని అంటే ఇప్పుడు ప్రతి రిలేషన్ లోనే గొడవలు అవుతాయి, గొడవలు అవ్వని రిలేషనే ఉండదు. మాది గొడవలు ఉండవు, మేము చాలా హ్యాపీ కపుల్ అని నేను చెప్పను. సో మాకు మేము పెట్టుకున్న కండిషన్ ఏంటి అని అంటే, ఎంత పెద్ద గొడవ అవ్వని, మనం మొహాలు మొహాలు చూసుకొని సిచ్యువేషన్ వచ్చినా సరే పడుకునే ముందు అది సాల్వ్ అవ్వాలి. అది ఎలా సాల్వ్ అవ్వాలన్నది మనకు తెలియదు. ఇద్దరు నువ్వు మాట్లాడు లేదా నేను మాట్లాడతా, ఇది చేద్దాం అది చేద్దాం, బట్ పడుకునే ముందు అయితే ఎంత పెద్ద గొడవ అయినా సాల్వ్ అయిపోవాలి, ప్రశాంతంగా పడుకోవాలి. ఇది మాకు మేము పెట్టుకున్న కండిషన్ అనమాట.
Condition.
So ఎలాంటి అంటే మరీ రోజులు ఒక డే అంతా సాగే గొడవ అయితే ఎప్పుడు రాలేదు, కానీ ఇమీడియట్ గానే నేను మాట్లాడేయడం కానీ సోనియా మాట్లాడేయడం కానీ జరుగుద్ది. సో నైట్ పీస్ఫుల్ గా పడుకోవాలి అన్నది మాకు మేము పెట్టుకున్న ఇది Condition.
Condition. Sonia already movie చేసింది, విరూపాక్షలో చేసి మంచి యాక్టింగ్ లో మంచి ఇది చేసింది. నువ్వు ఎందుకు ఇంకా సిరీస్ లో ఉండిపోయావు థియేటర్?
అంటే బేసిక్ గా ఏంటి అని అంటే సోనియా అలా రావడం I'm so happy. ప్రతి ఒక్కరికి ఒక టైం అనేది ఉంటుంది. అంటే తనకి లక్కీగా విరూపాక్ష తోటి అది వచ్చిందనమాట. ఏమో మేబీ నాకు ఆ టైం ఎప్పుడుందో ఏంటో తెలియదు కదా. ఏదో వస్తే ఏదో చేసేయటం అన్నది వేరు, ఇప్పుడు చేస్తే అలాంటి రికగ్నైజేషన్ వచ్చిన రోల్ చెయ్యాలి అన్నది నేను పెట్టుకున్నా. ఏదో చాలా వచ్చాయి, మాట్లాడుకోవాలంటే బోల్డ్ వచ్చాయి.
వచ్చాయా? అది డైరెక్టర్స్ అప్రోచ్ అయ్యారా?
బోల్డ్ వచ్చాయి. అసలు నాకు అవన్నీ కూడా ఏంటి అని అంటే నా కెరీర్కి ఎంతవరకు హెల్ప్ అవుతుంది అన్నది నేను ఆలోచించుకోవాలి కదా. అమ్మో ఏదో సినిమా వచ్చింది చేసేయాలి, లేకపోతే మళ్ళీ నాకు రాదేమో అన్న థింగ్ని మైండ్లో పెట్టుకుంటే ఈ వాడు 10 సినిమాలు చేసి ఉండాలి, ఏదో ఒకటి అలాగలాగ ఇలాగ అలాగైనా ఏదో ఒకటి. బట్ అది కాదు. ఇప్పుడు స్టిల్ విరూపాక్ష రిలీజ్ అయ్యి 2 years అయినా విరూపాక్ష గురించి మాట్లాడతారు, అందులో సోనియా క్యారెక్టర్ గురించి మాట్లాడతారు.
అవును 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 అవును.
ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి ఒకటి మనం చేసాము అని అంటే. ప్రెసెంట్ ఓటీటీ స్పేస్ లో బాగానే ఉంది, ఓటీటీ స్పేస్ లో ఇంకొక 2-3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి దేవుడి దయ వల్ల. సో ఈ స్పేస్ లో కొంచెం బిజీగానే ఉన్నాం కదా, ఓకే చూద్దాం మరి నెక్స్ట్.